ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్న వారిని ఎప్పటికీ మర్చిపోకూడదు. కానీ ప్రస్తుత కాలంలో మనుషుల్లో కృతజ్ఞతాభావం పూర్తిగా నశించిపోతుందా అనిపిస్తోంది. అందుకే అప్పుడప్పుడు పశుపక్ష్యాదులు తమ చేష్టలతో మానవులకు తమ కర్తవ్యాన్ని గుర్తు చేస్తున్నాయి. అందుకు ఉదాహరణే ఈ వీడియో. ఓ కొండముచ్చు తనకు అన్నం పెట్టి ఆదరించిన వ్యక్తి చనిపోతే మూగగా రోదిస్తూ అతని అంతిమయాత్రలో పాల్గొని అతని చితిపై కూర్చొని ముద్దు పెట్టి చివరి వీడ్కోలు పలికింది. ఈ ఘటన చూపర్లను కదిలించింది. ఆ మూగజీవి ప్రేమకు అంతా ఆశ్చర్యపోయారు. ఈ ఘటన జార్ఖండ్లో జరిగింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జార్ఖండ్లోని దేవఘర్ జిల్లా బ్రామ్సోలి గ్రామానికి చెందిన మున్నా సింగ్కు మూగజీవులంటే ప్రాణం. అతను కోతులు, కొండముచ్చులు, ఇతర జంతువులకు రొట్టెలు, అన్నం, ఇతర ఆహారం పెట్టేవాడు. వాటిని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు. మూగజీవాలపై ఎవరైనా దాడికి యత్నిస్తే మున్నా సింగ్ అడ్డుకునేవారు. అలా చేయొద్దని వారించేవారు. మున్నా సింగ్ హనుమంతుడి భక్తుడని గ్రామస్తులు చెప్పారు. ఏమైందో ఏమో, జూన్ 10 మంగళవారం మున్నా సింగ్ చనిపోయాడు. దీంతో అతని మృతదేహాన్ని బంధువులు, స్థానికుల సందర్శనార్థం అతని ఇంటి బయట ఉంచారు. అందరూ వచ్చి మున్నా సింగ్ మృతదేహానికి నివాళులు అర్పిస్తున్నారు. ఈ క్రమంలోనే ఓ కొండముచ్చు కూడా అక్కడికి వచ్చింది. తనకు అన్నం పెట్టి ఆదరించిన వ్యక్తి నిర్జీవంగా పడి ఉండటం చూసి మూగగా రోదించింది. అతని మృతదేహంపై కప్పిన వస్త్రాన్ని తొలగించి అతని ముఖాన్ని తదేకంగా చూస్తూ నుదుటిపై ముద్దు పెట్టింది. అక్కడే గంటల తరబడి కూర్చుంది. ఆ తర్వాత అతని అంతిమయాత్రలోనూ పాల్గొంది. అంతిమయాత్ర మార్గంలో అందరితో పాటు కలిసి నడిచి వెళ్ళింది. అంతిమ సంస్కారాలు చేసే సమయంలో కొండముచ్చు మున్నా సింగ్ చితిపై చాలాసేపు కూర్చుండిపోయింది. అది చూసిన గ్రామస్తులు భావోద్వేగానికి లోనయ్యారు. మనుషులపై జంతువులు చూపే ప్రేమ చాలా లోతైనదంటూ చర్చించుకున్నారు.